నమస్తే, నేను సిరి. ఆంధ్రజ్యోతిలో వీకెండ్ కామెంట్ బై ఆర్కే గారి కామెంట్స్ అయితే కొంచెం ఇప్పుడు చర్చనీయాంశమైనవి. అవి ఏంటంటే, తెలంగాణలో కూడా ఎన్డీఏ కూటమి వస్తుంది, వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేయాలి కూటమి అన్నట్టుగా ఒక వార్త అయితే ఆర్కే గారు రాయడం జరిగింది. మరి ఇంతకీ అసలు అందులో ఏముంది ఏంటి అనేది మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు T D P official spokesperson Suryadevara Latha గారు. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, వచ్చే ఎన్నికల నాటికి తెలంగాణలో కూడా ఎన్డీఏ కూటమి పోటీ చేయాలని చెప్పేసి మరి అనుకుంటున్నారు తెలంగాణలో. మరి ఇది సాధ్యమయ్యే అవకాశం ఉందంటారా?
ఎందుకంటే ఇక్కడ తెలంగాణలో కూటమి రావాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు అంటే ఎప్పుడైతే తెలంగాణ విభజించిన తర్వాత, తెలంగాణ ఆంధ్ర విభజించిన తర్వాత అప్పటి వరకు బీఆర్ఎస్ ప్రభుత్వం చూశారు పది సంవత్సరాలు.
అవును
తర్వాత కాంగ్రెస్ వచ్చింది. సరే, ఇప్పుడు కాంగ్రెస్ చూస్తున్నారు. సో ఎక్కడా కూడా అది స్టాండ్ అయ్యేటట్టు కూడా అనిపించట్లా, నిలబడుతుందనే ఉద్దేశం అయితే కనపడడం లేదు.
అవును
సో ఏ రోజుకైనా కూడా అది నిలబడే ప్రసక్తి లేదు అనేది అనిపిస్తూ ఉంది. ఎప్పటికైనా అది కాంగ్రెస్లో ఉన్న అంతర్గత కుమ్ములాట్లే కావచ్చు, నేషనల్ పార్టీగా ఏదైతే మొత్తం కొంతమంది ప్రజలకు అది కూడా ఉంటుంది. ఏదైతే కొంచెం ఇప్పుడు bjp హవా నడుస్తుంది, సో నేషనల్ పరంగా చూసుకుంటే, సో అది నడిచినప్పుడు నేషనల్లో bjp ఉన్నప్పుడు ఇక్కడ కూడా అది ఉంటే రాష్ట్రానికి అభివృద్ధి అవ్వడానికి కొంచెం అవకాశాలు కల్పిస్తారు కదా అనే ఆలోచన కూడా కొంతమంది ఆలోచిస్తారు. సరే, ఇంకోటి టీడీపీ దానిలో కూటమిలో ఒక భాగం కాబట్టి టీడీపీ గతంలో ఉమ్మడి రా ఇదిగా ఉన్నప్పుడు దగ్గర దగ్గర ఎన్టీఆర్ గారు పరిపాలించారు, ఎన్టీఆర్ గారి హయాం చూశారు, నారా chandrababu నాయుడు గారి హయాం చూశారు, నారా chandrababu నాయుడు గారిది తొమ్మిది సంవత్సరాలు చూశారు. సో దీంతో అంటే ఈ రోజున ఎవరు ఎన్ని మాటలు ఆడినా కూడా రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు కూడా ఏది ఏది బాగుపడింది, నారా chandrababu నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు ఈ ఎక్కడ బాగుపడ్డది అని అంటే తెలంగాణనే బాగుపడ్డది. ఎందుకంటే తెలంగాణ ఒక రాష్ట్రానికి ఒక రూపురేఖలు అంటూ వచ్చాయి. తెలంగాణ రాష్ట్రానికి సిటీ, హైదరాబాద్ సిటీకి ఒక రూపురేఖలు వచ్చాయి. సో ఒక IT park లాంటిది నిర్మించినా కానీ, ఒక హైదరాబాద్ లాంటి నగరాన్ని నిర్మి నిర్మించినా కానివ్వండి, ఆ రోజున ట్వంటీ ట్వంటీ విజన్ చెప్పిన రోజున ఎట్లా అనిపించిందంటే, ఏదో చెప్తున్నారు, ఏదో గుట్టల్లో తీసుకెళ్ళి కడుతున్నారు, సో డబ్బులన్నీ తీసుకెళ్ళి ఇన్ని వందల కోట్లు పోసేస్తున్నారు, రాళ్ళల్లో పోస్తున్నారని మాట్లాడారు. సో ఈ రోజున అది అక్కడ ఆ రకంగా అది ఒక మహానగరంగా తయారైపోయింది. అటు వెళ్ళి చూస్తే అసలు మనకే అర్థమవ్వట్లేదు. అంటే ఇలా మారుతుందని, అంటే గతంలో ఎవరైనా చూసిన వాళ్ళకి ఇది ఇలా అయిపోయింది అనేది ఒక ఆశ్చర్యకరమైన విషయం. సో ప్రజల్లో అయితే టీడీపీకి ఇప్పటికీ కూడా క్యాడర్ ఉంది, టీడీపీలో క్యాడర్ ఉంది. అంటే టీడీపీ నుంచి వెళ్ళిపోయిన నాయకులు ప్రతి ఒక్కళ్ళకి కూడా మళ్ళీ టీడీపీ వైపే చూస్తున్నారు.
ఇది ఎప్పుడు పుంజుకున్నా కూడా పుంజుకుంటుంది. సరే, అది ఓన్లీ ఒక నాయకులు లేక ఇబ్బంది పడుతుందా కానీ కార్యకర్తలు లేక కాదు, ప్రజల్లో అభిమానం లేక కాదు పార్టీ మీద. సో ప్రజల్లో ఇప్పటికీ కూడా అభిమానం ఉంటుంది. సో ఇవన్నీ చూస్తున్నప్పుడు ఇక్కడ kcr గారిని తీసుకుంటే ఇంకో పక్కన kcr గారు ఏదైతే మాట చెప్తారో ఆ మాట మీద నిలబడిన వ్యక్తి. ఆయనకి ఆ మాట మీద నిలబడతాడని ఎవరికి కూడా నమ్మకం ఉండదు. సార్ మనం చూసాం ఒక టైంలో కాంగ్రెస్కితో పొత్తులాగా ఉన్నప్పుడు ఆయన bjp తో మళ్ళీ ఎక్కడ వీళ్ళు కూటమిగా వస్తారని భయపడి మళ్ళీ ఆయన bjp తో పొత్తు కోసం ట్రై చేశారు. కానీ ట్రై చేసినా కూడా bjp వాళ్ళు నమ్మే పరిస్థితులు అయితే ఉండరు. ఎందుకంటే ఆయన మాట ఎప్పుడు కూడా మాట మీద నిలబడిన వ్యక్తి. మనం చూసాం కాంగ్రెస్ హయాంలో కాంగ్రెస్ సోనియా గాంధీ తెలంగాణ ఇస్తే మీ పార్టీలో విలీనం చేస్తానని చెప్పి మాటలు చెప్పటమే కానివ్వండి, ఒక దళితుడిని సీఎం చేస్తానని చెప్పటమే కానివ్వండి, ఇవన్నీ రకరకాల మాటలన్నీ చెప్పాడు. అవి ఎక్కడ ఒక్క మాట నెరవేర్చలేదు. ఆయన ఏ మాట అయితే చెప్పాడో ఏ ఒక్కటి నెరవేర్చలేదు. ఆఖరికి తెలంగాణ కోసం తెలంగాణ రాష్ట్ర సమితి అని పెట్టుకున్న పార్టీని కూడా బీఆర్ఎస్ అని చేసుకున్నాడు. అంటే ఏంటి, ఈయన మటుకు దేశ్కి నేత అవ్వాలి, అన్ని రాష్ట్రాలకి ఈయన వెళ్ళాలి, ఈయన రేపు పొద్దున ప్రధాని, ఆయన ప్రధాని అవ్వాలి అన్నంత ఆలోచనలో వెళ్ళారు, అంత స్పీడ్గా వెళ్ళారు. అంటే పక్క రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం అది పక్క రాష్ట్రంలో కాదు, ఫస్ట్ ఫస్ట్ పుట్టిందే తెలుగుదేశం తెలంగాణలో, తెలంగాణలో పరిపాలించింది. తెలంగాణలో ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్న క్యాడర్ తెలంగాణ వాళ్ళు కాదా? వాళ్ళకి రైట్స్ ఉంటాయిగా, వాళ్ళ మనోభావాలు వాళ్ళకు ఉంటాయిగా. వాళ్ళు ఏం తెలంగాణ వాళ్ళగా గుర్తించట్లేదా మీరు? తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళని తెలంగాణ వ్యక్తులు కాదా? అట్లా ఎట్లా మాట్లాడతారు? తెలుగుదేశం ఉండకూడదు అనటానికి మీకేం రైట్ ఉంది? మీరు ఎలా మాట్లాడగలుగుతారు? అంటే ఒక్కటి నారా chandrababu నాయుడు గారు వస్తే ప్రజల్లో మళ్ళా ఆ చేంజ్ అనేది వచ్చేస్తుంది. తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే పుంజుకుంటుందో అప్పుడు బీఆర్ఎస్ అయితే ఖచ్చితంగా కనుమరుగైపోతుంది. ఎందుకంటే బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళందరూ కూడా తెలుగుదేశంకు సంబంధించిన వాళ్ళే. వాళ్ళందరికీ ఎప్పుడెప్పుడు తెలుగుదేశంలోకి జాయిన్ అవుదామని వెయిటింగ్లో ఉన్నారు. ఇది వేరే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అనేది కలిసి వెళ్ళింది, సక్సెస్ అయింది. సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ తెలంగాణలో కూడా కూటమితో వెళ్తే సక్సెస్ అవుతాం అనే ఆలోచన కూటమిలో ఉన్న bjp కి కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, జనసేన కానివ్వండి, వీళ్ళకి అందరికీ కూటమిలో ఉన్న వాళ్ళకందరికీ అనిపిస్తుంది. సో ఖచ్చితంగా ఇది దీని పర్యవసానం సక్సెస్ఫుల్ అవుతాము రాజకీయంగా. తెలంగాణలో bjp అంటే కూటమి సీఎం అయితే వస్తారు.
నెక్స్ట్ ఇంకో త్రీ ఇయర్స్కి. సరే, ఇప్పుడు ఏమి ఎలక్షన్స్ ఉన్నాయా అంటే కార్పొరేషన్ ఎలక్షన్స్ వస్తున్నాయి దగ్గరలో. సో కార్పొరేషన్ ఎలక్షన్స్కి ఎవరు పోటీ, ఇంకా కూటమి కలిసి పోటీ చేస్తుందా ఇలాంటివన్నీ ఇంకా తెలియదు. సో అది అంతా ఒక అంటే ఇప్పుడు చర్చల్లో ఉంది కంప్లీట్గా అయితే అది ఒక డెసిషన్కి ఒక కొలిక్కి వస్తుంది, ఎందుకంటే ఆల్రెడీ కూటమిలో ఉన్నాం కాబట్టి తెలుగుదేశం కూడా. సో ఇవన్నీ చూస్తే జ ఇక్కడ భయపడే వ్యక్తి ఎవరు అంటే kcr గారే. సో ఆయనకి ఇప్పుడు టెన్షన్ అనేది స్టార్ట్ అయింది. సో ఆయన పార్టీ ఉండదు. ఇంకోటి కాంగ్రెస్లో కూడా ఇది ఎప్పుడు కూడా కాంగ్రెస్ గతంలో నుంచి తీసుకుంటే కూడా వాళ్ళకి ఎప్పుడూ కూడా ఒక సీఎంని ఒకరిని నాయకుల్ని అంటే ఏది ఎప్పుడు మారిపోతాయో తెలియదు వాళ్ళ ఈక్వేషన్స్. సో ఎప్పుడు ఒక సీఎంను కూడా ఐదేళ్ళు ఉంచటం అనేది ఒక రాజశేఖర్ రెడ్డి గారి తర జరిగింది. తర్వాత ఇప్పుడు రేవంత్ గారి ఇది ఎలా నడుస్తుందో ఇంకా తెలియదు ఇప్పుడే కాబట్టి, అది కూడా ఒక సంవత్సరం అయిపోయింది. ఇంకా తర్వాత ఎట్లా ఉంటుందో కూడా ఒక ఐడియా లేదు కాంగ్రెస్ ప్రభుత్వంది. సో ఇవన్నీ ఏంటంటే వాళ్ళకి ఏది డెసిషన్ తీసుకోవాలన్నా ఢిల్లీ వరకు వెళ్ళాలి, ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి సో వాళ్ళది అంత అంతర్గత కుమ్ములాటలు అయితే ఎక్కువ ఉన్నాయి. కంపేర్ టు బీజేపీతో పోల్చుకుంటే కాంగ్రెస్లో ఫ్రీడమ్ ఎక్కువైపోయి వాళ్ళకి అంతర్గత కుమ్ములాటలు ఉంటాయో తెలియట్లేదు కానీ సో కాంగ్రెస్లో ఎక్కువ బాగా అంతర్గత కుమ్ములాటలు ఉంటున్నాయి. సో దాంతో ఆ పార్టీ మనుగడ కూడా తెలంగాణలో నెక్స్ట్ వాళ్ళు లీడ్ చేస్తారనేది అయితే కష్టమే. సో కూటమి ప్రభుత్వంకే అవకాశాలు కనపడుతున్నాయి ఇప్పుడు.
అంటే ఇప్పటివరకు చూసుకున్నట్టయితే ఇది గత పది సంవత్సరాల నుంచి, అంటే ఇప్పుడు చూసుకుంటే రెండు ఎలక్షన్స్ అయిపోయింది, మూడో ఎలక్షన్స్ కూడా అయిపోయింది. ఈ మూడు ఎలక్షన్స్లో మనకి టీడీపీ అనేది మనకి ఇక్కడ కనిపించారు, అంటే ఉన్నారు కానీ టీడీపీ పార్టీ అనేది అందులో లేరు, పక్క పార్టీల వైపు వెళ్ళారు. మళ్ళీ ఇప్పుడు టీడీపీ ఇక్కడికి వచ్చి అంటే కూటమి ప్రభుత్వమే బీజేపీ జనసేన ఇది వస్తే జనా జనాలలో మరి వాళ్ళు ఎలాంటి నమ్మకం కల్పించే అవకాశం ఉంది? మళ్ళీ వాళ్ళ వీళ్ళని నమ్మాలి అంటే ఎలా?
కొత్తగా నిరూపించుకోవాల్సిన అవసరం లేదు టీడీపీ పార్టీకి. గతం చేసినవన్నీ గత చరిత్ర కనపడుతూనే ఉంది, ఈ సిటీలోనే కనపడుతుంది, తెలంగాణలో మారుమూల ప్రాంతాలల్లో కనపడుతూనే ఉంది. ఎందుకంటే పటేల్ పట్వారీ వ్యవస్థ నుంచి బానిసత్వం సంఖ్యల దగ్గర నుంచి తెంచింది తెలుగుదేశం పార్టీ. సో అలాంటిది విలేజ్ స్థాయిలోకి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఆటోమేటిక్గా ఇది తెలుసు. సో అందరికీ కూడా దీని మీద ఐడియా ఉంది. తెలుగుదేశం పార్టీ మీద కొత్తగా ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ ఐడియా ఉన్నది. ఇంకోటి ప్రతిసారి పోటీ చేస్తుంది, గతంలోనే పోటీ చేయండి. సో గతం అంతకుముందు కూడా పోటీ చేసాం, రెండు వేల పద్నాలుగులో చేసాం, పంతొమ్మిదిలో పోటీ చేసాం. ప్రతిసారి మాకు ఎమ్మెల్యేలు ఉంటూనే ఉన్నారు. ఆ ఎమ్మెల్యేలను అందరినీ కూడా తీసుకుంటుంది ఎవరు? బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ. సో అందరినీ తీసేసుకుంటా ఉంది ఎమ్మెల్యేలని. కానీ ఎవరు గెలిస్తే వాళ్ళని తీసుకోవటం, ఎవరు అధ్యక్షులుగా వస్తే వాళ్ళని తీసేసుకోవటం, వాళ్ళకి భయం అంతా కూడా తెలుగుదేశం పార్టీతోనే. సో అందుమూలన వాళ్ళు భయపడుతున్నారు. కానీ ఖచ్చితంగా రేపొద్దున తెలుగుదేశం తెలంగాణలో స్ట్రాంగ్ అవుతుంది. ఏదైతే ఆంధ్రప్రదేశ్లో కూటమి ఎలా సక్సెస్ అయిందో తెలంగాణలో కూడా అంతే సక్సెస్ అవుతుంది.
Right madam, right. Thank you so much madam.
నమస్తే.